Collection king Manchu Mohan Babu నటవారసుడు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన manchu manoj తొలినాళ్లలో ప్రేక్షకులను బాగానే అలరించాడు. దొంగ దొంగది సినిమాతో హీరోగా పరిచయమైన మనోజ్ బెందాస్ సినిమాతో తొలి బ్లాక్ బాస్టర్ ని అందుకున్నారు. అయితే ఆ సినిమా తర్వాత మరో బ్లాక్ బాస్టర్ కొట్టలేకపోయారు. వరుసగా ఎన్ని సినిమాలు చేసినా ప్రేక్షకులను మెప్పించలేకపోయారు. ఈ క్రమంలో రెండు వేల పదిహేడులో వచ్చిన ఒకడు మిగిలడు సినిమా manchu manoj కి కోలుకోలేని దెబ్బ కొట్టింది. భారీ అంచనాలతో వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ అయింది. ఈ సినిమా తర్వాత మళ్ళీ మనోజ్ హీరోగా సినిమా రాలేదు. ఆ తర్వాత సుమారు మూడేళ్ల క్రితం సొంతంగా ఎంఎం ఆర్ట్స్ అని ప్రొడక్షన్ హౌస్ పెట్టి అహం బ్రహ్మాస్మి అనే పాన్ ఇండియా మూవీని ప్రకటించారు. ఈ సినిమా ఎంతవరకు వచ్చిందో అప్డేట్ అయితే రాలేదు. ఇప్పుడు అకస్మాత్తుగా తన కొత్త సినిమాను manchu manoj ప్రకటించారు. What the fish అనే ఆసక్తికరమైన టైటిల్ తో తెరకెక్కుతున్న ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ పోస్టర్ ను కూడా ఈ రోజు manchu manoj విడుదల చేశారు. టైటిల్ డిఫరెంట్ గా ఉందంటే దాని కింద ఉన్న ట్యాగ్ లైన్ మరింత వెరైటీగా ఉంది. మనం మనం బరంపురం అనే చిత్రమైన ట్యాగ్ లైన్ ని పెట్టారు. ఈ చిత్రానికి వరుణ్ కథ, స్క్రీన్ ప్లే అందించడంతో పాటు దర్శకత్వం వహిస్తున్నారు. manchu manoj తన కొత్త సినిమా గురించి ప్రకటన చేయగానే సోషల్ మీడియాలో పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే ఉదయం తన కొత్త సినిమా గురించి ప్రకటన చేయడమే కాకుండా టైటిల్ పోస్టర్ ను విడుదల చేసిన మనోజ్ ఇప్పుడు తన సినిమా గురించి ట్విట్టర్ ద్వారా వివరణ ఇచ్చారు. ప్రేక్షకుల అంచనాలను ఏమాత్రం తగ్గకుండా what the fish ఉంటుందని ప్రామిస్ చేసి చెప్తున్నానని manchu manoj ట్వీట్ లో పేర్కొన్నారు. అందరూ ఊహించే దానికంటే చాలా క్రేజీగా సినిమా ఉండబోతుందని స్పష్టం చేశారు. ఎల్లప్పుడూ నాపై అపరిమితమైన ప్రేమను కురిపించే వారికి, మంచి చెడు సమయాల్లో సహనంగా నా పక్కన ఉన్న వారికి ప్రేమతో సినిమా ప్రపంచానికి చాలా కాలంగా దూరంగా ఉన్నాను. కానీ మీరు చూపిస్తున్న మీ ప్రేమ, మద్దతుకు నిజంగానే నేను కృతజ్ఞతుణ్ణి. మీరు నాకు ఇచ్చిన లవ్ అండ్ కేర్ ని మీకు తిరిగి ఇవ్వాల్సిన సమయం ఇది. ఇది నా తదుపరి చిత్రం what the fish announcement. ఇది ఒక ఎగ్జైటింగ్ అగ్రశ్రేణి చిత్రం. ఇది మీరు థియేటర్స్ లో చూసిన తర్వాత మీ అందరికీ సరికొత్త అనుభూతిని, గొప్ప ఉత్సాహాన్ని ఇస్తుంది. నా ప్రయాణంలో నాతో పాటు ఉండి నా సంతోషాలు, దుఃఖాల్లో నన్ను ప్రోత్సహించిన అందరికీ రుణపడి ఉంటాను. మీ ప్రేమ, మద్దతును నన్ను నిలబెట్టింది. ఎప్పుడూ మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఉంటాను అని manchu manoj తన ట్వీట్ లో పేర్కొన్నారు.